Taste Daily. Taste the Daily.
Kannada star hero Rishab Shetty super form లో దూసుకుపోతున్నారు. కాంతారా సక్సెస్ తో వచ్చిన క్రేజ్ ని పర్ఫెక్ట్ గా క్యాష్ చేసుకుంటూ వరుసగా పాన్ ఇండియా సినిమాలతో జోరు చూపిస్తున్నారు. అయితే కాంతారా చాప్టర్ 1 తర్వాత రిషబ్ చేయబోయే సినిమా విషయంలో ఉన్న కన్ఫ్యూజన్ కి కూడా లేటెస్ట్ అప్డేట్ తో ఫుల్ స్టాప్ పెట్టేశారు.
రీజనల్ మూవీగా రిలీజ్ అయిన కాంతారా పాన్ ఇండియా రేంజ్ లో ఘన విజయం సాధించింది. కన్నడతో పాటు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో కూడా భారీ వసూళ్లు సాధించింది. దీంతో ఒక్కసారిగా నేషనల్ సెన్సేషన్ గా మారిపోయారు రిషబ్ శెట్టి. కాంతారా సినిమాలో స్వయంగా నటించి దర్శకత్వం వహించిన రిషబ్ ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో వెంటనే ప్రీక్వెల్ ను రూపొందించారు. ప్రీక్వెల్ గా తెరకెక్కిన కాంతారా చాప్టర్ 1 రిలీజ్ కావడంతో రిషబ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. ఆల్రెడీ పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ హనుమాన్ కు సీక్వెల్ గా తెరకెక్కుతున్న జై హనుమాన్ సినిమాలో టైటిల్ రోల్లో నటించేందుకు ఓకే చెప్పారు రిషబ్. ఫస్ట్ లుక్ పోస్టర్ తోనే జై హనుమాన్ మీద అంచనాలు పెంచడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. జై హనుమాన్ తో పాటు బాలీవుడ్ మేకర్ సందీప్ సింగ్ రూపొందిస్తున్న the pride of Bharat Chhatrapati Shivaji Maharaj అనే మూవీని కూడా లైన్లో పెట్టారు. అయితే ఈ రెండు ప్రాజెక్ట్స్ లో ఏ మూవీ సెట్స్ మీదకు వెళుతుందన్న విషయంలో ఇన్నాళ్లు కన్ఫ్యూజన్ ఉంది. కానీ లేటెస్ట్ అప్డేట్ తో అన్ని అనుమానాలకు చెక్ పెట్టారు రిషబ్. కాంతారా చాప్టర్ 1 ప్రమోషన్స్ లో నెక్స్ట్ జై హనుమాన్ స్టార్ట్ అవుతుందన్నారు రిషబ్. ఇప్పుడు అదే అప్డేట్ కు కొనసాగింపుగా జనవరిలో షూటింగ్ ప్రారంభించబోతున్నారు. ఈ సినిమా కోసం 5 నెలల పాటు డేట్స్ ఇచ్చారు. జై హనుమాన్ పూర్తయిన వెంటనే బాలీవుడ్ ప్రాజెక్ట్ ఛత్రపతి శివాజీ మూవీని పట్టాలెక్కిస్తారు.